భుజా అదిరిపోయినట్టున్నారు కదండి. నేనండి మీ నానిని. ఇప్పుడు ఇంకా బాగా క్లారిటీగా కనపడి ఉంటాను, అర్థమైంది కదా. ఇంకా మొత్తానికి అయితే నాని ఏంది కొత్త చోటుకు వచ్చారని మీరు అందరూ అనుకోవచ్చు. మన దగ్గర రాజకుమారి ఒకతే వీడియోస్ చేస్తుంది కదా, నాని కనపడట్లేదు, ఓహో పనికి వెళ్ళడానికి మీ ఇంకా పనికి వెళ్ళడని చెప్పేసి మీకు ఐడియా వచ్చి ఉండిద్ది. ఇంకా మీరు మీరు అనుకున్న ఆలోచన అయితే కరెక్టేనండి. నేనైతే పనికి వచ్చాను అనమాట వినుకొండలో. ఇంకా మనం మన పాత వీడియోస్ చూసే వాళ్ళకైతే మీకు అర్థమైపోయింది, ప్రతిదీ వేరే మీకు చూపించే కదా. అయితే వచ్చి టూ డేస్ అవుతుంది. ఇంకా టూ డేస్ బట్టి మేము పని కూడా చేస్తున్నాము. ఇంకా అవుట్ సైడ్ ప్లాస్టింగ్ చేస్తున్నాం అన్నమాట. మన దాకా రూమ్లో ప్లాస్టింగ్ కట్టుబడి చేసాం కదా, ఇప్పుడు వచ్చేసేమో పైన డక్కుల్లో ప్లాస్టింగ్ చేస్తున్నాము, అంటే అవుట్ సైడ్ ప్లాస్టింగ్. ఇంకా ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా టూ డేస్ వస్తుంది. ఈరోజు సండే. సండే అయితే సండే కూడా ఇంకా పని చేసాము. సండే ఎందుకు నన్ను పని చేసిందంటే మేము వచ్చింది మొన్న శుక్రవారం అండి. ఇంకా శనివారం, ఇక ఆదివారం, ఇంకా ఈ రెండు రోజుల పని అని చెప్పేసి ఇంకా సండే కూడా చేసామన్నమాట. నెక్స్ట్ సండే ఉంటాము. ఇంకా ఉండి నేను మందిరం కూడా వెళ్ళాలి, ఇక్కడ ఎక్కడొక్కడ వెళ్తాను. తర్వాత వచ్చేసి ఇంకా సండే స్పెషల్ ఏదో ఒకటి ఉండాలి కదా. కుర్రోళ్ళు అయితే మన దగ్గర ఒక ఇప్పుడు ఒక ఎనిమిది మంది దాకా ఉన్నారు. ఇంకా మన వచ్చిన వాళ్ళే మా తమ్ముడు వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, తర్వాత వచ్చేసి కొత్త వాళ్ళు కూడా రెండు మూడు రోజులు వస్తున్నారు. అయితే ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా సండే స్పెషల్గా ఇంకా మేము పని చేసినప్పటికీ సాయంత్రానికి పిల్లలకి కడుపు నిండా పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా చికెన్ తీసుకొచ్చాను అనమాట కేజీ. ఇంకా మా అమ్మ ఏమో ప్రిపేర్ చేస్తూ ఉంది. మా అమ్మ ఎప్పుడో నాలుగు గంటలకే ఐదు గంటలకే వంటలు అయిపోతాయి. మా అందరికి ప్రిపేర్ చేసేది ఉదయాన్నే లేచి చీకటితో అన్ని పనులు చేసేసుకొని ఎనిమిది గంటలకల్లా వంటలు అయిపోతాయి. మళ్ళీ సాయంత్రానికి నాలుగు గంటల నుంచి మొదలు పెట్టుకుంటే మళ్ళీ ఆరు గంటలకల్లా పూర్తి అయిపోతాయి. కానీ ఈరోజు ఇంకా ఇంకా మా మమ్మీ డాడీ వాళ్ళు కూడా సరదా తిరిగి రావాలి కదా, అందుకని చెప్పేసి ఏమి ఏం ఏం తెచ్చారమ్మా?
గాజులు గాజులను కిప్పు ఒకటి కాకులుసులు లేకపోతే తెచ్చుకున్నాం.
ఏం తెచ్చుకున్నావు నువ్వు? ఇలాంటివి తెచ్చుకున్నానండి. ఇంకా లేకపోతే ఇప్పుడు ఈ పాటికి నేను నేను తెచ్చిపెట్టినట్టయితే ఇది ఒక లైట్, ఛార్జింగ్ లైట్.
చేతి గాజులు లేవుగా.
అంటే ఇక్కడ లైట్ ఇంకా పంచ ఇక్కడ బయట సైడ్ బిగించలేదు. ఇంక మేము వచ్చి టూ డేస్ కండి అవుతుంది. మొన్న వెళ్ళేటప్పుడేమో మొత్తం తీసేసుకుని వెళ్ళిపోయాము, మళ్ళీ బిగించుకోవాలి. నేనేమి పనిలో పడతా ఇంకా బిగించలేకపోయినామా, సారీ. రేపో ఎల్లుండి బిగిస్తాను, లేకపోతే కాసేపు అయినా కానీ తర్వాత అయినా.
బిగించు ఇప్పుడు కాసేపు ఆగు.
వాలర్లో ఇవన్నీ ఏమో మన ఆటోలు వేస్తే అవి ఎక్కడ అబాపూర్ అయిపోయినాయండి, కనబడతలేదు. అవన్నీ తీసుకొని మళ్ళీ మొత్తం ఒక పెద్ద లైట్ బిగిస్తలే మీకు.
ఉమ్.
ఇటు చుట్టూరు కూడా గ్రీన్ మ్యాట్ కట్టాలి చూడండి. అదిగో ఆ మంట చూడు గాలికి ఎలా ఊగుతా ఉందో. సమయం అది ఎప్పుడు వేడి అది ఎప్పుడు, అందుకని చెప్పేసి ఇంక లైట్ ప్రస్తుతానికి అయితే ఇగో ఈ ఛార్జింగ్ బల్బ్ ఒకటి ఉంది, ఫైవ్ హండ్రెడ్ పెట్టి కొన్నాను. ఇది ఎంత యూజ్ అవుతుంది చెప్పమంటారా? ఇది మేము పనులు ఒక్కోసారి రూమ్లో చేస్తుంటే చీకటి పడితే ఇదేనమ్మా, ఇది నెమ్మేసుకుంది ఇది కదా, అన్న ఆ నెమ్మేసుకులో గుచ్చుతుంటే ఒక గంట ఆరు గంటల దాకా పని సేవ్ అవుతుంది.
ఉమ్. బా
మాలు మిగిలిన తొందరగా ఆరు పెట్టడానికి చేయడానికి అన్నిటికి ఉపయోగపడుతుంది. అలాగా ఇప్పుడు మన నీ కూరకు ఉపయోగపడుతుంది ఇప్పుడు ఇది.
అవును
ఇంక నేనేమనుకున్నానంటే అసలుకి మీరు అటు వెళ్ళారుగా, ఇంకా రాజీకి ఫోన్ చేసి ఏమో ఏం చేస్తున్నావు అని అడిగా. ఏం బావా ఈ సండే కదా, ఈరోజు మందిరానికి వెళ్ళాను, మందిరానికి వెళ్ళి ఇంకా పిల్లలతో ఆట ఆడుకుంటున్నాను, ఇంకా పని పని చేసుకుంటే అదే ఈ రోజు ప్రార్థన అంటాం. ఇవాళ ఇవాళ ప్రార్థన పొగులు వెళ్ళారు, మళ్ళీ సాయంత్రం కూడా ప్రార్థన ఉందట నరేష్ కూతురుది అన్నప్రాసన ఏదో అంట, ఆ సెలబ్రేషన్ జరుగుతూ ఉంది బావ, దానికి వెళ్తున్నా అని చెప్పింది.
వెళ్ళాడనా?
సరే మరి ఇంకా భోజనం చేసామంటే ఇంకా చేయలేదు, అమ్మ వాళ్ళు అటు వెళ్ళారంటే అత్తమ్మ వచ్చేసరికి వంట నువ్వని చెయ్యి, ఏం చేస్తున్నావు, వంట చేసి బ్యాచిలర్ ఫుడ్ ఎలా ఉందో చూపించచ్చు కదా అని చెప్పేసరికి నేనే అమ్మంటనే ఇంకా
ఎందుకు నేను వచ్చా కాబట్టి పిల్లడు ఎడ చేస్తారేనా అని
నేను ఇంకో గంటలో ఎటు నడితే నేను చేసేవాడిని ఏదో ఒకట.
ఎందుకులే ఎంతసేపు చేస్తా.
మా అమ్మ అయితే టక్ టక్ చేసేసిద్దండి. ఇంకా ముందుగా అయితే అదిగోండి బాండి పెట్టేసుకుంది, బాండి పెట్టేసుకున్న తర్వాత నూనె పోసేసుకుంటుంది మా అమ్మ. ఇంకా తక్కువ సమయంలో ఆ రుచికరమైన కూర, అమ్మ చేతి వంట ఏదైనా అప్పటికీ అద్భుతం అంటాము కదా, అది టేస్ట్ వేరు ఉంటుంది అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పేసి త్వర త్వరగా అయితే మా అమ్మగారు చేసే కర్రీ చికెన్ కర్రీ చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇంకా మీకు ప్రిపేర్గా క్లారిటీగా చూపిస్తాను. ఈ లైట్ వేసుకొని టార్చ్ లైట్ వల్ల ఇది ఉండటం వల్ల కొంచెం మనకి యూజ్ అవుతూ ఉంది. ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా గుణదలు వెళ్ళాడు. ఆ గుణదల లాగు విజయవాడ గుణదలు ఉంది కదండి, దానికి సంబంధించిన సిరీస్ వ్లాగ్స్ మొత్తం మా తమ్ముడు ఛానల్లో సుబ్బు బుజ్జి ఏమన్నా ఈ ఛానల్ పేరు ఏం పేరమ్మా, సుబ్బు బుజ్జి అఫీషియల్ ఛానల్లో ఉంటుంది, చూడండి సరేనా. త్వరగా మరి చికెన్ కర్రీ అమ్మా, చికెన్ అయితే కేజీ తీసుకొచ్చానమ్మా. కేజీ తీసుకొస్తే ఇంకో శుభ్రంగా చిన్న ముక్కలు చేసేది ఏముంది, ఇంకా అవసరం లేదులే, ఇంకా అన్నీ శుభ్రంగా కడిగేయి.
కట్ చేద్దా? కట్ చేద్దాం, కొంచెం పెద్దగా ఉన్నాయి కదా.
సరే కట్ చేయటైతే కట్ చేసిన తర్వాత ఇంకా అమ్మ ఏమో ఇంకా చికెన్ ముక్కలే కట్ చేస్తుంది కండి. మన ఐటమ్స్ అయితే ఇగో ఎర్రగడ్డలు, ఉల్లిపాయ, టమాటా మొత్తం కలిపి పక్కన పెట్టేసుకుంది. నిమిషంలో కోసేసింది మొత్తం. తర్వాత ఇంకా బాండి పెట్టేసుకొని బాండీలో నూనె పోసేసుకుంది. తర్వాత చూద్దాం. కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చులేండి, అంత ఇది మన ఇల్లు కాదు కదా, మన ఇల్లు కాడైతే అన్ని ప్రిపేర్గా అన్ని నైస్గా షోక్గా అన్నీ ఉంటాయి కానీ సెలుపులు గిలుపులు ఇలాంటి మనం బ్రతి తెరుకు వచ్చినప్పుడు ఇలాంటి పనులు సహజం సరేనా. కొత్త వాళ్ళు వస్తే మాత్రం చెబుతున్నాను అనమాట. కొత్త వాళ్ళు మా గురించి పూర్తి తెలుసుకోవాలనుకుంటే మన పాత వీడియోస్ ఉండే చూడండి, అప్పుడు మీకు మొత్తం క్లారిటీ వచ్చింది. అంతేగా మన మేము దేనికి వచ్చాము, మీ చీకట్లు ఎందుకు మాట్లాడుతున్నాము, అసలు
అంతే, మనం పనికి వచ్చాం కదా, అన్ని సౌకర్యం మనం దొరకవు కదా.
అన్ని క్లారిటీ అయితే దొరికిద్ది అన్నమాట. ఇంకా మన చేను కోత కూడా వచ్చింది. కొన్ని రోజులు ఆ పని, కొన్ని రోజులు ఈ పని, అన్ని పనులు చేసుకుంటా సరదాగా అలాగ ఉంటున్నమాట. సరేనా. ఇంకా నూనె అయితే వేడి అవుతుంది అనుకుంటా, ఇంకా ఎర్రగడ్డలు వేసేద్దాం. ఎర్రగడ్డలు అంటే ఏంటి
ఉల్లిగడ్డ
మా అమ్మ తెలుసు. సరే చూద్దాం.
బిగియాలమ్మా తేడా.
అమ్మా బాండి పెట్టేసుకున్నావా?
పెట్టేసి ఉల్లగడ్డ కాగింది చూడండి.
ఏం కనపడతలేదుగా.
ముందుగా కోసుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ అండి ఇది చేసుకుందాం.
అది సొంతం చేసేస్తున్నాను స్పీడ్గా, ఎందుకంటే ఇంక టైం వచ్చేసి పావుదొక ఎనిమిది అవుతుంది.
టైం అయిపోతుంది, పిల్లలు కన్నా వస్తారు కదా, అందుకోసం
అందుకు ఫుల్ ఆకలి అవుతుంది నాకు కూడా. అందుకని చెప్పేసి ఇంకా నూనె పోసేసుకొని ఎర్రగడ్డలు ఉల్లిపాయలు అయితే సన్నగా తరిగేసి వేపేసి తిప్పేసి ఇప్పుడు తిప్పేద్దాం, మిక్సీ మిక్సింగ్ కొట్టేద్దాం గంట.
గంట
ఇంకా మా అమ్మాయికి అయితే దగ్గరుండి హెల్ప్ చేస్తా ఉన్నాను అనమాట. ఇంకా ఈ మొత్తం బాగా దోరగా ఏగాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం నూరుతానమ్మా నేను. ఓకేనండి, ఇవి అయితే ఇంకా శుభ్రంగా బాగా ఏగేసినాయి. ఇంకా పూర్తిగా అయితే బాగా ఏగినావా?
వేగింది అంటే మూత వేసుకున్నాం, కడిగేసిన మూత చికెన్
ఏగిన తర్వాత చికెనా? ఓకే, ఒకటి నాలుగు మాటలు అయితే శుభ్రంగా చికెన్ అయితే కడిగేసుకుంది అంది. కడిగేసిన తర్వాత ఇంకా మనం బాండీలో వేసేసుకుంటున్నాం అన్నమాట. ఇంక వేసుకొని శుభ్రంగా తర్వాత ఏం చేయాలో తెలియదు నాకు కూడా, మా అమ్మ ప్రాసెస్ చూద్దాం, దాన్ని బట్టి మీరు కూడా ఫాలో అవ్వండి ఇష్టమైన వాళ్ళు. ఇంకా త్వరగా చికెన్ చికెన్ కర్రీ చేసుకోవాలంటే ఇంక ఇది ఒక ప్రాసెస్ అన్నమాట. మా అమ్మ చేసే వంటల్లో ఎలాగున్నా బాగుంటుందా?
అయినా బాగుంటుందండి ఎలా ఉన్నా కానీ బాగుంటుంది.
నేను ఎప్పుడు చూడలేదు ఇలాగా. అది నేను ఉడకబెట్టి కొంచెం ఉప్పు వేసి పసుపు వేసి తర్వాత చేద్దాం అనుకున్నా.
ఎందుకు అవసరం లేదు, ఎట్ట అయినా కానీ చికెనే కదా.
సింపుల్ చేసావచ్చా. ఇంకా చికెన్ ముక్కలు వేసుకున్నావు కదా, తర్వాత ఏం వేయాలా?
పసుపు వేస్తున్నా అండి, పసుపు
పసుపా? తగినంత పసుపు.
కల్లుప్పు అండి తగినంత వేసుకున్నాం.
తర్వాత వచ్చేసి కల్లుపు అండి. కలుపు వేసుకున్న తర్వాత ముందు పసుపు వేసుకున్నాము, తర్వాత కల్లుపు వేసుకొని ఇంక మొత్తం తిప్పేసుకోవడమే. ఇంకా ఎర్రగడ్డ ఉల్లిపాయ
కొద్దిగా లైట్గా మగ్గిన తర్వాత టమాటా వేసుకున్నామండి.
తర్వాత మగ్గిన తర్వాత ఇది
కొద్దిగా మగ్గిన తర్వాత, లేకపోతే అంత నీసు వాసన వచ్చింది. నూనె కొద్దిగా మగ్గిన దాకా నూనెలో వేగించుకుంటే బాగుంటుంది.
అదే సగం వరకు బాగా ఎగుతూ ఉందండి కట్టెల పొయ్యి మీద అయితే. రేపు పొద్దున్న గ్రీన్ మ్యాట్ చుట్టూరు కడతాలేమా, ఓకేనా?
కట్టు గాలికి మంట దాకా వస్తుంది.
నేను ఉదయాన్నే చీకటితో పని పోతాను, నాకేం కుదరపోతాను. రేపు ఒక రోజు ఇంటిగా ఉన్నా నేను మొత్తం ఏం సార్లం చేసి పెడతాను, సరేనండి. ఇంకా చికెన్ అట్ట వేసాం కదా, ఇంకా తిప్పేసుకొని తిప్పేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. ఇంకా మా అమ్మ మళ్ళీ వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మళ్ళీ దగ్గర పెట్టుకునిద్ది. ఇంకా కూరపిల్లలు వచ్చేసి ఈరోజు పేమెంట్ ఇచ్చారనమాట, సండే కదా. ఇంకా సండే పని చేసినప్పటికీ ఇంకా వాళ్ళు పేమెంట్ ఇస్తే వాళ్ళ ఖర్చులు ఏమైనా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి థమ్స్అప్ అని అవి తెచ్చుకొని ఇంకా చిన్న పార్టీ చేసుకుంటున్నారు. ఇంకా పక్కనే పార్క్ ఒకటి ఉంది అటు మూలన, ఇంకా అక్కడ ఉయ్యాలు ఊగుతా థమ్స్అప్ చిప్స్లు అయితే తింటా ఇంకా ఒక సరదాగా చేసుకుంటున్నారు అనమాట. ఆ లోపల ఇది అయిపోయి దత్త తొందరగా అని చెప్పేసి పిల్లలు అనేసరికి ఇంకా అటు వెళ్ళారు. త్వరగా వంట పూర్తయిన తర్వాత భోజనం చేద్దాం, టేస్ట్ ఎలా ఉందో చెప్పేసి ఈరోజు మమ్మ చేతుల వంట చూద్దాం మరి, అంతేకామా?
సరే చూపించు.
మూత తీసేసుకుందాము. మగ్గిందండి ఇది మాటల్లోనే. తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఏంటిమా,
టమాటా వేసేసుకున్నాం.
టమాటానా? సన్నగా తరిగిన టమాటా అయితే ఇంకా వేసేసుకుందామండి. టమాటోస్ ఇవి కూడా వేసేసుకొని ఇంకా తిప్పేసుకోవడమే. చలిగాలి మాత్రం నాలుగు గంటల కంచి బో విపరీతంగా ఉంటుంది కదమ్మా, మూడు నాలుగు గంటల కంచి ఈసారి ఈ నెల అంతా ఉండేది కదా.
ఈ నెల ఉండదు చలి, సంక్రాంతి వెళ్ళిన దాకా చలి ఉంటూ ఉంటుంది.
అదే ఇంకో పండుగ ఉందమ్మా, ఆ పండగకి పోయిద్ది చలి మొత్తం.
శివరాత్రి
శివరాత్రికి పోయిద్ది. శివరాత్రికి శివ శివ అనుకుంటా చలిపోయిద్ది అంటున్నారు కదా.
శివరాత్రికి చలి తగ్గేది.
ఓకేనండి, ఇంకా మూత పెట్టేసుకున్నాం కదా, టమాటాలు వేసుకొని ఒక అరగంట తర్వాత చూద్దాం.
ఓకే,
అరగంట ఏందో పది నిమిషాలమా?
పది నిమిషాలు
పది నిమిషాలు చాలా. ఓకే, ఇంక తర్వాత ఏంటి, ఏదో రెడీ చేస్తున్నాం అన్నిటికీ మసాలాలా?
మసాలా, అల్లం, చిన్నులపాయ, కొబ్బరి, ధనియాలు ఆడ వేసుకోవాలి. కానీ ఏడని కాపాడలేదండి.
<laughs>
అది కాదు, కొద్దిగా జీలకర్ర వేస్తున్నా బాగుంటుందండి.
జీలకర్ర ధనియా చూడు కదా ఏడండి చూడమంటావా?
ఏమండి ఇంకేమదిలే, ధనియాలు కనపడలేదు.
లైట్ కూడా లేదు కదా గుడిసెలో. రేపు పొద్దున మొత్తం లైట్ బిగించిన శుభ్రం చేద్దాంలేమా. ఇప్పుడు ఎట్టవాడు చేసి ఆకలి అవుతుంది ఫుల్గా నాకు. తర్వాత వచ్చేసి ఇంకా పది నిమిషాల తర్వాత చికెన్ కర్రీ చూడండి. శుభ్రంగా చికెన్ శుభ్రంగా ఉడికిపోయి ముక్కలు అలానే ఇంకా దాంట్లో వేసినవి అన్నీ అయితే
చూడు, టమాటా కూడా బాగా ఉడికిపోయిందండి,
ఏది లైట్ అయినా
బాగా ఉడికిపోయింది చూడండి.
చూపి ఇప్పుడు చెప్పు మాక.
ఇంకా టమాటా కూడా బాగా ఉడికిపోయిందండి. ఇంత చూడు, పెద్ద ముక్కలు కోసి టైం లేదని మొత్తం ఉడికిపోయిందండి.
ఇప్పుడైతే ఓకే కారం వేసేసుకోవడమే.
కారం వేసేసుకున్నా
పొయ్యి మాత్రం గనగన బో మండుతూ ఉందము.
చూపి
కారం
రెండు నిమిషాలు కారం వేసేస్తున్నాండి.
కొంచెం కారం కలగని తింటాం మేము, ఆంధ్ర వాళ్ళం కదా,
కారం ఉంటేనే బాగుంటుంది మాంసం.
గుంటూరు కారం. ఓకేనండి, కారం వేసిన తర్వాత ఇంకా మొత్తం తిప్పేసుకోవడమే. తర్వాత వచ్చేసి ఇంకా మసాలా ఇవన్నీ ఉండే కదా మా అమ్మ చూపించినాయి, అవన్నీ మళ్ళీ మిక్సీ పట్టేసుకొని లేకపోతే నూరుకొని తర్వాత దాని మీద లాస్ట్ వేస్తామమ్మా.
లాస్ట్ నా దింపే ముందుగా ఒక వేసామనుకో, ఒక ఐదు నిమిషం ఉంచితే పొయ్యి మీద బాగుంటుంది.
స్మెల్ అదిరిపోయింది అన్నమాట. అది కొంచెం సెక్కకి గాలికి కొంచెం మా అమ్మ ఇబ్బంది పడితే చేయాల్సి వస్తుంది. ఈసారి పెందలు చేసుకోమా. ఇలా అదిగో ఆదివారం కావడం వల్ల చికెన్ తేవడం వల్ల లేట్ అయిపోయింది, లేకపోతే ఎప్పుడో ఆరు గంటలకే వంటలు తీసి పక్కన పెట్టేసిద్ది. పొయ్యి మొత్తం తెగ మండుతుంది, మూత పెట్టేసుకుంది. ఇంకా కూర అయినట్టే కమ్మా.
అయిపోయినట్టే.
ఈ మొత్తం వేపుకొని ధనియాలు చేయాలా మసాలా.
నూరుకున్నా.
ఓ పక్క అయితే ఇంకా కూర కూడా చాలా వరకు అవ్వచ్చిందండి. అదిగోండి బా మా అమ్మ కర్రీ మాత్రం సూపర్గా ఉందని చూస్తుంటే నూరిపోతుంది చూడండి. అసలు నూనె పైకి తేలాడి ముక్క మాత్రం బాగా ఉడికి బాగా ఉడికింది. ఇంక ఇలానే తినాలనిపిస్తుంది మా నాకైతే, సూపర్గా ఉంది.
టమాటా అక్కడ మొక్కలు చూడమా, బాగా ఉడికిపోయింది.
మొత్తం అసలుకి మటుమాయమైపోయినాయి. సూపర్గా వచ్చిందండి కర్రీ అయితే. మూత పెట్టేసుకుందాం మళ్ళీ. ఇంకా లాస్ట్ నా ఇంకేముంది, ఇంకా ఈ మసాలా మసాలా పొడి పైన వేసేసుకుంటే ఇంకా స్మెల్కి ఇంకా ఒక గిన్నె తిన్నా అవసరం రెండు గిన్నెలు తింటారు.
ఇది వేసేసుకుంటే బాగుంటుంది, ఇంకా బాగుంటుందండి.
నాలుగైదు ప్లేట్లు లేపేయచ్చండి ఈ టేస్ట్కి అయితే. ఒక ముక్క అయితే నేను తింటాను. ఓకేనండి, ధనియాలు జీలకర్ర ఇంకా అలానే తర్వాత వచ్చేసి ఇంకా ఏంటిది అది ఆక పలావ్ ఆకు ఇవన్నీ నూరేసుకొని ఇంకా లాస్ట్ మసాలా దింపేటప్పుడు వేసుకుందాం.
పలా కొంచెం వేసానంటే స్మెల్ కానీ
అమ్మా కూర అయితే ఉడకొచ్చింది అనుకోండి చూడు.
ఓకేనండి, కూర అయితే బుడబుడలాడితే బాగుంది సూపర్గా.
ఉడికిందండి.
ఇంకా లాస్ట్ వచ్చేసి కొంచెం వాటర్ పోసుకున్నాం కదా, ఇంకా దీంట్లో మనం మసాలా వేసేసుకుందాము.
ఇప్పుడు మసాలా వేసుకున్నామండి.
మసాలా వేసుకున్న తర్వాత ఇంకో పది నిమిషాలు ఉంచుకుంటే కొంచెం నీరు అనేది దిగిద్ది, ఇంకా ఇప్పుడు గ్రేవీ ఏర్పడుతుంది అన్నమాట. ఇంక వేసేయమ్మా మసాలా వేసేయి, వేసేయి.
వేసేద్దాం మసాలా.
ఓకేనండి, ఇంకా గరం మసాలా వేసేసుకున్నట్టే. ఇంక ఇప్పుడు స్మెల్ మాత్రం అదిరిపోతుంది అన్నమాట. ఇంకొక పది నిమిషాలు అలాగా ఇంకా వేడి వేడి చక్కి ఇంకా బాగా మరిగిద్ది కదా కూర. తర్వాత ఇంకా వేడి అన్నంలో వేసుకుని తింటే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. మొత్తం తిప్పేసుకుందామండి గంట తీసుకొని. ఇంకా పొయ్యి కూడా బాగా మండుతూ ఉంది. ఇంకా లాస్ట్ కూడా ఇంక ఇది ఇంకా అంతే కదా.
ఇంకేముంది చూడు, బాగా కుదిరిందండి.
గంటతో ఒక మొక్క పైకి లేపు అర్థమైద్ది. అదిగోండి సూపర్గా వచ్చింది. ఇంకా ఒక పది నిమిషాలు ఆగి భోజనం చేద్దాం మరి. ఇంకా అప్పుడు కూర ఇంకా ఎలాగ వచ్చిద్దో రైస్లో కలుపుకుంటే ఇంకా ఎలా ఉండిద్దో చూపిస్తాను. ఒక ముక్కకే ఇంకా చాలా అన్నం కలిసిపోద్ది అన్నమాట.
చెవు ముక్కలు అప్పుడు చెవు నెట్టుకోండి.
కొంతమంది చాలామంది ఉడకబెట్టి చేస్తారమ్మా. నువ్వు ఏది ఇన్స్టెంట్లో బాగా చేసావు ఉడకబెట్టకుండా.
ఎక్కువ ఉడకబెట్టపోయినా కానీ అటు ఉడకబెడితే కోడి మాంసం ఒక చెవి ఉండిపోద్దండి, బాగుండదు.
నాటుకోడి మాత్రం ఉడకబెట్టాలి కదా.
అది ఉడకబెట్టుకుంటే అది బాగుంటుందిలే కానీ దీన్ని బట్టి ఉడకబెట్టే అవసరం ఉండదు.
సరే ఓకేనండి, మూత పెట్టేసుకుందాం కదా.
పాపం చచ్చిపోయి ఆ పెద్ద మేలు పెద్దమైతే వాళ్ళ పనం మనవరాల ఫంక్షన్కి ఇరవై కేజీల కూర నేనే వండా, బాగా వండా మారుతాను చెప్పింది.
ఎవరు?
ఎట్నే కలిపేస్తే బాగా నేర్చుకున్నాం అమ్మాయి కూరలు అంది. అయితే భలే ఇష్టంగా తిన్నారండి, మా అమ్మాయి బాగా వండిందని.
సరేనండి, కర్రీ అయినాక చూద్దాం మరి. ఆమా ఓకేనండి, మా బ్యాచ్ మొత్తం వచ్చేసారు. ఇంక భోజనాలకి అయితే ఇంకా భోజనం అయితే మా అమ్మాయి వడ్డిచ్చేసింది.
నేనైతే
వడ్డిచ్చేసి ఇంకా త్వరగా అయితే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా నాన్నగారికి అయితే ఇంకా మా అమ్మాయి అయితే వడ్డిస్తుంది అనమాట. కర్రీ మాత్రం రాయలసీమ స్టైల్లో ఉందిరా కదరా.
పొగలు కక్కుతుంది.
ఇదిగో డాడీ ఏ సరిపోయింది. ఇంత నేను టేస్ట్ చేసా కానీ ఒక ముక్క
చేసావా?
సూపర్గా ఉంది కర్రీ, నాటుకోడి మాంసం లాగా ఉందమ్మా. ఏం విజయ్, ఏం సంగతులు? ఏ సుబ్బోల బామర్ది మాట ఏందన్నా? అయ్యా సపరేట్ మా కొంచెం
సరే
ఉల్లిపాయరా
అటేమ్మా నాన్న గడిచే ఇదిగో తినండి, మరి తినండి. నీకు పెట్టమ్మా
పెట్టు.
మంచిలాంటి ఇజి గడికి
తడి తడి ఎందుకురా చేయాలి.
నెమ్ముంటే చాలరా సరిపోద్ది, లాగించండి. వాడు బూసల్లాగా ఉన్నాడు లైట్
అలా అలా చేయడం కనపడతలేదు.
మేము కనబడుతున్నాంలే,
నాది వద్దురా.
కనబడాలే తిను. నీది వద్దేందిరా?
బాగుండాలి తీయాలి.
వెనక
అది ఇటు చూడు, మొహం చూపి కొంచెం. తిను.